హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Lakshmi Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాం. సో ఈరోజు అందరికీ హ్యాపీ శ్రావణ శుక్రవారం అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు నుంచి పండగలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదా, మంగళవారం నుంచి స్టార్ట్ అయినాయి. అండ్ మేమైతే ఇలాగా చేసుకున్నాము, ముగ్గులు వేసుకోవడం కానీ ఇలా సంథింగ్ అన్నీ ఇలా చేసేసుకున్నామండి. సో ఇక్కడ పాలు అండి, పీనట్స్ అనేవి ఒక కర్రీ కోసం అనేది ఫ్రై చేస్తున్నా. అండ్ ఇక్కడ ఈరోజు శుక్రవారం అని ముగ్గు పెట్టారు మా అమ్మగారు. అలా చిన్న ముగ్గు వేసుకొని మంచిదని పెట్టారు. చిన్న ముగ్గు వేసుకొని ఇంకా పద్మ ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ వేసేసుకొని పెట్టేశారండి, మంచిదని. అండ్ ఇలాగా మనం గ్యాస్ని కూడా అంటే వంటగదిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం తినే వంట శుభ్రంగా ఉండాలి కదా.
మొదటగా ఫస్ట్ శ్రావణ శుక్రవారానికి మీ అందరికీ శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎలా బెండకాయలతో నేను ఒక కర్రీ చేస్తున్నాను. ఆ కర్రీ ఏందో చూపిస్తా. బెండకాయలతో టమాటాలతో కర్రీ చేస్తున్నాను. ఇది టమాటా మిక్సీ పెట్టించుకోవాలి. పెద్దలపాయలు పెట్టాలండి, మర్చిపోయాను, తర్వాత పెడతా పెద్దలపాయలు.
సో ఇందాక మీకు పీనట్స్ శనక్కాయలు చూపించా కదండి, దాంట్లో నేను ధనియాలు అండ్ లవంగం, ఇలాచి, చెక్క, మా అమ్మగారు కర్రీ చెప్పారుగా, ఆ కర్రీ కోసం ఇవన్నీ చేస్తున్నా.
మళ్ళీ అనుకో తిట్టిద్దిగా. ఇలా శనక్కాయలు ఫ్రై చేసా కదండి, దాంట్లో నేను ఇంకా ధనియాలు, ఇలాచి, లవంగం, చెక్క, 2 పలుకులు చెక్క వేసుకున్నాను మసాలా కోసం అని. ఇందా మా అమ్మగారు కర్రీ చెప్పారు కదా, ఆ కర్రీ కోసం. అండ్ అల్లం చిన్నులపాయ కూడా వేస్తాము. ఇవన్నీ మసాలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేస్తాం.
శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం అందరికీ శుభాకాంక్షలు అండి. మీరందరూ బాగుండాలి, మేము బాగుండాలి. ఎప్పుడు బెండకాయ ఇగురు ఇగురు పులుసు కదా, ఇలా వెరైటీగా మీకోసం చూపిస్తున్నాను. ఇదండి కర్రీ కదా, 2 గంటల నూనె కొంచెం ఎక్కువే పట్టిద్ది, మనం తినే బట్టి. కొంతమంది తక్కువ వేసుకున్నారు, ఎక్కువ వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు వేసుకునే మెంతి పొడి ఏమీ వేయట్లేదు, కొంచెం కరివేపాకు అది వేగాలి కొంచెం. మెంతి పొడి ఎందుకు ఉంటే హెల్త్గా ఆరోగ్యం ఉంది, హెల్త్కి మంచిది. ఓన్లీ బెండకాయ వేస్తారు. కొంచెం ఉప్పు వేసుకోవాలి మగ్గుతానికి. దీంట్లో పెద్దల పిల్లలు కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నాకు ఆడలేవు, మళ్ళీ లేట్ అవుతుందిలే అని వేసాను. 2-3 పెద్దలపాయలు కట్ చేసుకొని ఈ తర్వాత కొంచెం వేగనిచ్చి పెద్దలపాయలు తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుంటే సరిపోయింది. ఇవి మగ్గుతూ ఉంటాయి. దీన్ని ఎక్కువసేపు మనం మూత ఉంచకూడదు, నేను చెప్తాను. ఒక 5 నిమిషాలే ఉంచుకోవాలి మూత పెట్టి. పూరీలు మిక్సీ చేసుకోవాలి మెత్తగా. అల్లం చిన్నపై మిక్సీ చేసుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగ, యాలక్కాయలు కూసినంత నేను ఎప్పుడు వేసుకున్నట్టు శనక్కాయ పప్పులు గుజ్జు కోసం ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి మూత పెట్టినాక 5 నిమిషాలకి ఇట్లా మగ్గిపోయినాయి. ఒక్క 2 నిమిషాలు ఐలో పెట్టి మనం తిప్పామనుకో ఆ జిగడ అనేది పోయిద్ది, జిగడ లేకుండా ఉండిద్ది.
మనం ఎంత నూనె వేసినా బెండకాయలు కనపడదులేండి, తర్వాత తేలిద్ది. ఇక్కడ దగ్గర ఉండి తిప్పుకున్నాం అనుకో. చిన్నులపాయి కొంచెం చూపించలేదండి, మిక్సీ వేసేసాను. ఇప్పుడు ఇది వేసుకున్నాం ఈ పేస్టు, అల్లం వెల్లుల్లి చిన్నులపాయ పేస్టు, పచ్చివాసన పోయింది. మీరు అంటారో లేదా కానీ మా అబ్బాయి దెబ్బ తట్టుకోవట్లే నేను. అదా టమాటాలు అంటావు, బెండకాయ పులుసు అంటావు అంటున్నాడు. మరి తినేది వండుకునేది. మనం కొంచెం 2 నిమిషాలు ఐలో పెట్టుకొని అల్లం పేస్ట్ వేసుకుని తిప్పుకున్నాం అనుకో, ఆ జిగడు అనేది పోయిద్ది. కొద్దిగా అట్ట మగ్గనిద్దాం. పూరి చేసుకోవాలి మనం మిక్సీ పెట్టుకున్నాం. నాకు ఒక అరకిలో బెండకాయలు ఉన్నాయండి. ఒక పావులోకి అటు ఇటుగా వేసుకున్నా టమాటాను, ఎందుకని తక్కువ పులుపు ఎక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకున్నా పర్వాలే. ఈ టమాటా పచ్చివాసన పోయిందాక ఒక 5 నిమిషాలు అటు పెట్టుకోవాలి కలిపేసుకొని. ముక్క బాగా ఉడకకుండానే వేసుకోవాలి, లేకపోతే చిదిరైపోద్ది. ఇప్పుడు నాకు కూడా కొంచెం ఎక్కువ ఉడికినట్టు ఉండి ఇప్పుడు కురకుర అంటున్నాయి. ఇదిగోండి టమాటా పూరి వేసుకున్నాం కదా. అలా అంటే చెక్క, లవంగా, యాలక్కాయి, ధనియాలు అది వేయించుకునే కానీ మాకు ఏకపోయినా పర్వాలేదు. ఉప్పు కారం వేసేసుకుందాం. ఇందాక కొంచెం వేసా కదా, ఉప్పు కారం మట్టుకు మీ సరిపాని వేసుకోండి. నేను చెప్పిన ప్రకారం వేసుకోవాలంటే కొంతమంది తక్కువగా ఎక్కువగా తింటారు, మాకేమో ఎక్కువగా తింటారు కాబట్టి నేను అందుకని కరెక్ట్గా ఉప్పు కారం చెప్పలేకపోతాను కొలత. టమాటా రసం ఉంది కదా, మన కారం ఎక్కువే పట్టిద్ది, అందుకని నేను 3 చెంచాలు వేసుకుంటున్నాను.
అబ్బాయి ఈ కూర తింటావా? కర్రీగా బాగానే తింటావులే.
మసాలా కర్రీ కదా.
మామూలు అయితే దిగవు, బెండకాయ పులుసు దిగదు కదా తమ్ముడు. వచ్చినా కొంచెం మగ్గనిచ్చుకోవాలనుకున్నాం కదా. ఏ టమాటా నీళ్ళు వస్తున్నాను, మిక్సీ వేసుకున్నాం కదా. గుజ్జు ఉడకాలి కదా. ఇంక ఇంతేనండి. ఉడికినాక మనం ఉప్పు కారాలు చూసుకొని ఏ చాలపోతే వేసుకుంటాం. ఇంకా లాస్ట్లో ఉడికినాక కొత్తిమీర వేసుకుంటే మన బెండకాయ కర్రీ రెడీ అయినట్టు. నా స్టైల్లో చేసిన బెండకాయ కర్రీ అండి ఇది. మీరు ఎన్ని రకాలు చేస్తారో నాకు కామెంట్లో పెట్టండి. నా రకం అయితే ఇది. నాదిగా ట్రై చేసి చూడండి బాగుందో లేదో. మీది కూడా పెట్టండి, మీది చేసింది కూడా నేను ట్రై చేస్తాను. చాలండి, ఉడుకుద్ది. ఉడికినాక కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. దగ్గర పడినాక మనకు మన గ్రేవీ ఎంత కావాలంటే అంత బాగా దగ్గర పడ్డాక కావాలో, కొంచెం పలసగానే ఉన్న పర కావాలో అది మన ఇష్ట ప్రకారంగా కట్టేసుకుంటాం. హాయ్ చెప్పండి. మా ఆయన అంటున్నాడండి, మమ్మల్ని ఆదరిస్తున్నారు మీరు, చాలా సంతోషంగా ఉంది, మా బూటలకు మీరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను అన్నట్టు చెబుతున్నాడు ఆయన. తెలుసు ఆయన గురించి నాకు, అందుకే నాకు అర్థమైంది. ఇదిగోండి అమ్మాయి చూడు, కూర కూడా ఉడకకుండానే కర్రీ వేసేసుకోండి.
సరిపోయిందా? బాగానే ఉంది.
కూర మట్టికి ఎమ్మి ఎమ్మీగా ఉందండి.
బాగుంది.
మనం ఒకవేళ శుక్రవారాలు, శనివారాలు, గురువారాలు మనం మసాలా తినకుంటే చిన్నులపాయ పెద్దలపాయలు అయితే వేయకుండా తీసేసుకుంటామండి. తగిన మసాలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది.
సరేనండి.
అది.
మా ఇంటి దగ్గరికి ఏదో వచ్చిందంట.
ఇదిగోండి కూర రెడీ. ఇదిగండి మన
మా అమ్మగారు దాంట్లో కొత్తిమీర వేస్తున్నారండి.
కర్రీ దగ్గర చూపించు. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటున్నాం.
కొరియాండర్ లీవ్స్ని అలా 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 చల్లేసి అలా అలా
కొంచెమే ఉందండి కొత్తిమీర, అందుకే కొంచెం వేసాను.
అలా అలా ఉంచితే అలా అలా మగ్గిపోయింది, దాంట్లో టేస్ట్ వచ్చింది.
కొంచెం ఎక్స్ట్రా. ఇదిగోండి చూడండి
బెండకాయ ఏమేమి వేసావు? బెండకాయ
టమాటా అయ్యో చెప్పాలి నేను, నీకు టైం అవుతుందిగా.
ఆహా, సరే
సరేనండి, ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను, అనుకుంటున్నానండి.
ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్. మళ్ళీ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్.
ఎవరికి ఇవాళ శుక్రవారం నేను కొంచెం పెయింట్తో ముగ్గులు వేసేసుకున్నానండి. పండగలప్పుడు ఎన్ని చేసేసరికి పని అవ్వట్లేదు, అందుకని పెయింటింగ్తో ముగ్గు వేసుకున్నానండి. సరే ఉంటానండి. సరే.